బుధుడితో సంబంధం కలిగితే అన్నీ మళ్ళా బుధుడు అంటేనే డ్యూయల్ నేచర్. ఇట్లా మనం ఖచ్చితంగా మన అమ్మాయిని ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి. రెండో విషయం ఏం చేయాలి, వచ్చే అబ్బాయి ఆర్ అమ్మాయి ఏ విధంగా ఉంటారో, వీళ్ళిద్దరు కలుస్తుందా లేదా, వీళ్ళిద్దరి కలయిక ఏ విధంగా ఉంది, అసలు వీళ్ళకిద్దరికి పెళ్లి చేస్తే ఏ విధంగా ఉంటుందని మనము క్వశ్చన్ మార్క్ వేసుకొని చూసుకోవాలి. తర్వాత మూడో విషయం, మా అమ్మాయి మా అబ్బాయి మంచి ఉద్యోగంలో ఉండారు, మంచి స్థానంలో ఉండారు, మంచి ధన సంపాదనలో ఉండారు, అందరూ టెన్ కే టెన్ ఎల్ ఏదో చెప్తా ఉంటారు లక్షల కోట్లు అనేసి. ఇక్కడ ఏరా అంటే కలత్ర స్థానం పెళ్ళైన తర్వాత అబ్బాయి ఇంట్లో కూర్చొని వంట చేస్తాడా, భార్యను పీడిస్తాడా, అసలు ఉద్యోగంలో పోతాడా లేదా, ఫస్ట్ అది చూసుకోవాలి. నేను అది నేను చెప్తే బాధగా ఉంటుంది ఎవరికి కానీ ఒక అమ్మాయి అనేసి, కానీ ఖచ్చితంగా వివరంగా చూసుకోవాలి. నేను చూసే ఎన్నో సంబంధాలలో విశేషంగా ఎంతోమంది పెళ్ళైన తర్వాత ఉద్యోగాలు చేయకుండా అమ్మాయి ఉద్యోగం మీద ఆధారపడి వాళ్ళ అత్త మామ ఇచ్చే డబ్బులు తింటా ఉండి పీడిస్తూ ఉండి భార్యను బాగా చూడకుండా హింసిస్తారు. దయచేసి గమనించండి, అవన్నీ చూసి మీరు జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. ఇక్కడ నాలుగోది, వచ్చే అబ్బాయి ఒకరి పైన సంబంధం కలిగి ఉండకూడదు. అంటే మీ ఆధారపడి ఉండకూడదు. వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ బాడిగలు వస్తాయి, మనం ఒకటైనామంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైనా కానీ మనం చూద్దాంలే, అలాంటి స్వభావం ఎవరికి కలిగి ఉండకూడదు. ఇది మీరు చూసుకోవాలి. తర్వాత ఐదో పాయింట్ ఏంది, జాతకాలు కుదిరినా పొంతనాలు కుదిరినా దశాభావాలు కుదరాలి. ఇక్కడ దశ భుక్తి అంతరం సూక్ష్మం ఈ నాలుగు కలిస్తేనే పెళ్ళి. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నాను, దశాభుక్తిలో ఏడో భావానికి కానీ రెండో భావానికి కానీ పదకొండో భావానికి కానీ కలిసినప్పుడే ఆ మాంగళ్య బలం కలిసి వస్తుంది. తర్వాత మనం చూ చూసుకోవాల్సింది, ఎవరైనా సంబంధం చెప్తే మా బంధువులు చెప్పారు, మా అక్క చెప్పింది, మా వదిన చెప్పింది, మా అవ్వ చెప్పింది అనుకోకుండా ముఖ్యంగా మీరు పోయేసి ఇంటికాడ పరిశీలించాలి. ఎన్ని వేలు ఖర్చు అయినా ఆడబిడ్డనిచ్చేటప్పుడు మీరు దయచేసి పరిశీలించి అమ్మాయి ఇల్లు వాకిలు చూసుకొని చుట్టుపక్కల వాళ్ళ గుణాలు చూసుకొని అబ్జర్వేషన్ చేసి ఒప్పుకోవాలి. అది చూసుకోవాలి నేను. తర్వాత ఏడో కాన్సెప్ట్, మనం ఏ విధంగా పెళ్లి చేయాలి, ఖర్చులు మిగలబెట్టాల్సి వస్తుందా లేదా, ఆర్భాటానికి పోతే ఏమవుతుంది అనేసి చూసుకొని మితమంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మొత్తం మీద ఇక్కడ ఎంత శాస్త్రం తెలుసున్నా, ఎంత జ్యోతిష్యం తెలుసున్నా, ఎన్ని వర్గాలు తెలుసున్నా, ఎంత లగ్నం తెలుసున్నా కానీ ఇంటి దేవుడు మొక్కోవాలి. ఓ కులదైవమా, మా బిడ్డలకు మంచి కళ్యాణం జరుగుతుంది, మా బిడ్డలకు మంచి సంబంధం కలిగింది, మీ దయవల్ల మేము బాగున్నామని ఒక కృతజ్ఞత కంపల్సరీ ఇంటి దేవుడికి ఉండాలి. తొమ్మిదో భావం, తొమ్మిదో పాయింట్. ఇక్కడ తొమ్మిది ఏ తొమ్మిది పాయింట్ అంటే ఇది దేవుడి సంఖ్య, న్యూమరాలజీలోనే దేవుడి సంఖ్య. ఇక్కడ ఈ తొమ్మిదో పాయింట్ ఏంది, తొమ్మిదో పాయింట్ ఏంది? అసలు అమ్మాయి అబ్బాయికి లగ్నం కుదిరిందా అన్నప్పుడు లగ్నానికి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకుంటాం ఈ విషయం గురించి. లగ్నం నుంచి ఈ అబ్బాయికి ఏ నెల కుదురుతుంది, అసలు ఈ నెలలో బాగుంటుందా బాగుండదా, ఈ నెల కలిసి వస్తుందా కలిసి రాదా అని ఖచ్చితంగా మనము చూసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఏ ఏ లగ్నానికి ఏ ఏ నెలలో పెళ్లి చేసుకుంటే ఎట్లా ఉంటుందని కొంచెం వివరణ చేస్తాము. అందరికీ నా ఆత్మ నమస్కారం. జై శ్రీ.